చెప్పు చెంజు బాబు. నేను మీ అన్న గురించి నా అభిప్రాయం ఏంటి చెప్పు. అరే నువ్వు దగ్గర కూర్చోరా, నువ్వు కూడా చెప్దు కానీ ఆ గ్లాస్ తీసేసి.
నాకేం తెలియదు అంకుల్ నిజంగా.
నీకేం కాదురా, కూర్చో.
కూర్చుంటా.
నేను ఏమంటున్నా, నేను తెలవకపోతే బలవంతంగా నీకు ఏది తెలుస్తుంది చెప్పరాదు. నీ భావన, నీ ఊహ. చెప్పు చెంజుబాబు చెప్పు.
అంటే చిన్నప్పటి నుంచి అన్నలా కాకుండా ఒక ఫ్రెండ్లానే ఉండేవాడు అనమాట. వేరే పక్కనున్న వాళ్ళందరూ అన్న అని పిలవ మీ వాడిని అని అనేవాళ్ళు.
అవునా? అట్లా నిజంగానే అనేవాళ్ళ?
చాలా వరకు ఇట్లా అనేవాళ్ళు. అదేంటి అన్న అన్న అన్నవా, రెస్పెక్ట్ లేదా అట్లా ఇట్లా అని. అట్లా అన్నందుకు నాకు ఒకసారి అనిపించి నేను అన్నా అనమాట. అన్న అంటే ఏంట్రా అన్న అంటున్నావు అని అప్పుడు గౌతమ్ అనే విలువమనేవాడు. ఇక అట్లనే అన్నిటికీ షేర్ చేసుకోవడం అలవాటు. ఏదేమైనా ఈవెన్ బీటెక్లో ఉన్నప్పుడైనా ఏదైనా ఫస్ట్ గౌతమ్తోనే షేర్ చేసుకోవడం అలవాటు. అప్పటి నుంచి కంటిన్యూస్గా. తర్వాత చిన్నప్పుడు సైలెంట్గా ఉండేవాడు, పెద్ద అయిన తర్వాత కూడా సైలెంట్గానే ఉంటున్నాడు. ఏం షేర్ చేసుకున్నా అంటే అర్థం చేసుకుంటాడు. ఏదైనా ఏం చెప్పినా ఏది మా తమ్ముడు అన్నట్టు ఏం జడ్జిమెంట్ ఇవ్వడు. కొంచెం జెన్యున్గానే ఆలోచించి నా తప్పు అయితే తప్పు అని చెప్తాడు, లేదంటే వేరే వాళ్ళ తప్పు అయితే వేరే వాళ్ళదని చెప్తాడు. అట్లనే ప్రొఫెషనల్గా కూడా మంచిగా ఎదిగినందుకు చాలా హ్యాపీ.
ఫస్ట్ చేసాడు.
ఫస్ట్
సర్జరీ.
నా I surgery కూడా తనే చేసాడు అప్పుడు. చేసినప్పుడు కానీ అది అర్థం కాలేదనమాట. నేను ఇంకొకరు కూడా ప్యారలల్ ఒకటేసారి చేయించుకున్నాం. నా రికవరీ టైంకి వాళ్ళ రికవరీ టైంకి నాకు వచ్చిన పెయిన్ వాళ్ళకి వచ్చిన పెయిన్ కంపేర్ చేసుకుని నాకే అర్థమయ్యేది. అంటే చేయడంలో ఎంత, హ్యాండ్లో ఎంత ఇది
నేర్పడతాను.
వచ్చినప్పుడు అంటే నాకు స్టార్టింగ్ 2-3 డేస్ తర్వాత అసలు ఏం లేదనమాట. ఆ తర్వాత నేను వేరే దగ్గర ఉన్నా కాబట్టి ఫాలోఅప్స్ కూడా రాలేదు ఇంకా. ఇట్లా ఈ ఫోటో తీసి పంపించమని చెప్పి ఓకే ఇది ఉంది ఇది లేదు అట్లా అట్లనే చెప్పేసేవాడు ఆ ఫోటో చూసేసి.
ఓకే, నువ్వు కూడా ఒక ఆఫీసర్ క్యాడర్ కాబట్టి వృత్తిపరంగా నువ్వు కూడా అట్లాగే ఎదుగుతున్నావా? నీదేమన్నా డిఫరెంట్ స్టైలా? నీది ఎట్లా ఉంది?
ఏమో అంటే మా నేర్పడతారం అంటే అంత ఎక్కువ ఉండదు.
ఏదైతే ఏముంది, వాడు డాక్టర్ కావచ్చు, నువ్వు టెక్నికల్ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఏదైతే ఉంది. అంటే మానసికంగా ఎట్లా ఉంటుంది నీ భావన? అట్లాగే ఎదగాలని ఉంటుందా లేకపోతే?
అట్లనే ఎదగాలని ఉంటుంది, కాకపోతే ఏదన్నా సిచ్యువేషన్ వస్తేనే తెలుస్తుంది.
దానివల్ల నువ్వు నీ ఫ్యామిలీ ఇద్దరు ట్రబుల్ అవుతారు కదా అట్లా ఉన్న వాళ్ళకి ఎవరైనా సరే. వృత్తిపరంగా ఎదగాలి అనుకున్నప్పుడు
వర్క్ అవర్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది, వర్క్ అవర్స్ కొంచెం ఎక్కువ ఉంటది.
కరెక్ట్.
వేరే మనం మన ఇంప్రూవ్‌మెంట్ కోసం స్పెండ్ చేసే టైం ఎక్కువుంటది. హ్మ్.
స్ట్రెయిన్ కూడా ఎక్కువ అవుతారు.
హ్మ్.
ఫ్యామిలీకి టైం కూడా స్పెండ్ చేయటం కొంచెం తక్కువ అవుతుంది.
అంతే. అంతే. హ్మ్. హ్మ్.
నేను తల్లి
అంకుల్.
నీకేమి అంటే ఈ కొద్ది టైంలో తెలియకపోవచ్చు కానీ నేను ఎన్ని సంవత్సరాలుగా పరిచయం నీకు?
మీరు నాకు 5 అనుకుంటా.
సుమారుగా 5 సంవత్సరాలు.
2018.
2018.
18.
నేను మీ అత్తతో ఒక మాట అంటూ ఉండేవాడిని, మీ అత్తతోని మీ అక్కతోని ఇద్దరితోని.
ఆ! ఆ!
పెళ్లి సంబంధాలు అసలు పరిచయం లేని అమ్మాయిని మన ఇంటికి ఎట్లా తీసుకురావాలరా ఎట్లా అంటే అక్క అనేది, ఎవరు మామయ్య నీకు వెళ్ళి మా అమ్మాయితో మాట్లాడు, మా అమ్మాయిని మీ ఇంటికి తీసుకెళ్ళని ఎవరు నీతో మాట్లాడనిచ్చేది, ఎందుకు ఇస్తారు, ఏం ఆలోచనలు అయ్యి, ఎట్లా సాధ్యం అవుతుంది అని అడిగేది.
ఆ! హ్మ్. ఆ!
సాధ్యమైందా?
అయింది.
అయిందా?
ఆ!
సరే చెప్పు నీ అభిప్రాయం కుటుంబం మీదో, నా మీదో, గౌతమ్ మీద అసలు నీకున్నది. ఎందుకంటే నువ్వు గౌతమ్ గురించి తక్కువ తెలుసు అన్నావు కాబట్టి నీ ఒపీనియన్, నీ భావన ఏదుంటే అది చెప్పు.
అదే.
నీకు తక్కువే తెలిసి ఉండొచ్చు కానీ.
అన్నని ఒక 3, 4 సార్లు కలిసుంటానేమో అంతే మాక్సిమం.
హ్మ్. హ్మ్.
పెళ్ళికి ముందు ఒకసారి చూసాను. దాని తర్వాత ఇంకా పెళ్ళైన తర్వాతే తెలుసు.
హ్మ్. హ్మ్.
చాలా సైలెంట్‌గా ఉంటారు.
హ్మ్.
తన పని తను చేసుకొని ఉంటారు అంతే.
హ్మ్.
కామ్‌గా ఉంటారు. పాపతో చాలా మంచిగా టైమ్ స్పెండ్ చేస్తారు.
హ్మ్.
నైస్ ఫాదర్ అనిపిస్తారు.
హ్మ్.
ఇంకా.
హ్మ్. అంటే ఏం లేదు, అందరూ సైలెంట్ సైలెంట్ అనే పదం పెట్టారు, నేను పెట్టలేదు.
<chuckles>
కానీ సైలెంట్ అంటే వాడు అనునిత్యం వాడు సైలెన్స్లో కూడా వాడు బుర్రలో ఏయో తిరుగుతూ ఉంటాయి.
ఆ!
ఏయో అంటే ఏదో ఆలోచనలు కాదు, వృత్తిపరమైందో ఇంకోటో ఇంకోటో, దానివల్ల వాడు ఆరోగ్యాన్ని కూడా ఖరాబ్ చేసుకుంటున్నాడు కొంత.
అదే. హ్మ్. ఓకే.
నేను ఆ మాట కూడా ఎందుకన్నానంటే, కుటుంబ సభ్యులందరూ సహకరించండి అనే మాట ఎందుకన్నానంటే, 100కి 70-80% వాడు వృత్తిపరంగానే ఆలోచిస్తాడు.
హ్మ్. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే. హ్మ్.
అంత ఆలోచించే మనసుకి మనం కొంచెం సహకరించాలని నా ఉద్దేశం.
తప్పకుండా.
అదే అనేది. మీ ఇద్దరు కూడా నేను చెప్పేది ఏంటంటే, నేను కాదు మీకు నాన్న, వాళ్ళలాగా భావించండి.
ఆ! <chuckles>
ఎందుకంటే నేను ఆల్మోస్ట్ బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నాను. ఎందుకంటే నన్ను నేను కొద్దిగా సంస్కరించుకోవాలనే ఉద్దేశంతో.
హ్మ్.
కాబట్టి మీరు కూడా వాడే పెద్ద వాడే తండ్రిలాగా ఉండి సలహా సూచనలు తీసుకోండి. మీ ఏమన్నా ఉంటే వాల్యుబుల్స్ ఇవ్వండి అని నేను అనుకుంటున్నాను. ఏం చెంజు బాబు?
హ్మ్.
నేరా?
ఆ! హ్మ్.
ఓకేనా?
ఆ!
హ్మ్.